Hi, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి నేను లాస్ట్ వీడియోలో మీకు చెప్పాను కదండి, మా ఊర్లో కలుగోలమ్మకి ఎలా ఊరేగింపు చేస్తారు, ఎలా స్టార్ట్ చేస్తారు, ఏంటి చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో అని చెప్పాను. సో దానికి సంబంధించిన వీడియో అనమాట. ఇలా కలుగోలమ్మ ఫస్ట్ we ఇట్లా తీసుకురావాలి అంటే ఇక్కడ నాగమ్మ ఉంది కదా, ఆయన అట్లా మోసుకొని వచ్చి గొల్లావలు, వెనక బాక్స్ ఉంది కదా, ఆ బాక్స్ వచ్చేసి ఈరదారులు అంటారు. అవన్నీ ఇట్లా ముందు ఇక్కడికి వచ్చి ఒక రూమ్ ఉంటుందన్నమాట అమ్మవారికి సంబంధించి. ఆ రూమ్లో ఉంటాయి ఇవన్నీ. ఆ తప్పెట్లు మేళాలతో అక్కడికి వచ్చి ఇవన్నీ తీసుకొని ఈ గుడి ఇక్కడ మా ఇంటి పక్కనే అనమాట కృష్ణుడి గుడి. ఇక్కడికి వచ్చి ఇట్లా పూజలు అవి చేయించి అవి గుడి దగ్గర తీసుకెళ్తారనమాట. కొంచెం దూరం అనమాట కలుగోలమ్మ గుడి. అక్కడ వరకు తీసుకెళ్ళి అక్కడికి వెళ్ళిన తర్వాత వీటితోటి సహా అమ్మవారిని కూడా ఊరేగింపుగా తీసుకొని వస్తారు. అలా ఖచ్చితంగా ఈరదాళ్ళు గొల్లావులు లేకుండా మా అమ్మవారు ఊరేగింపు ఏ సంవత్సరం జరగదు, జరగదు కూడా. అది పద్ధతి మాకు. ముందు ఇక్కడికి వచ్చి తప్పట్లు మేళాలతో ఇవన్నీ తీసుకొని మళ్ళీ అక్కడ వరకు గుడి దగ్గరికి వెళ్ళి అమ్మవారిని అలంకరించుకొని పూజలన్నీ చేసి తీసుకొని ఇక్కడ మళ్ళీ వస్తారు. అంటే అక్కడికి తీసుకెళ్ళి ఇవన్నీ రావాలి కాబట్టి చాలా టైం పడుతుంది అనమాట. ఈ టైం వచ్చేసి సెవెన్ థర్టీ ఎయిట్ కల్లా వీళ్ళు తీసుకెళ్ళారు. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత అమ్మవారు వచ్చేటప్పుడు ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇదిగోండి, అమ్మవారు వచ్చేసే టైం అయిపోయింది. అంటే నైట్ టూ థర్టీ అయింది మా ఇంటి దగ్గరకు వచ్చేసరికి. ఆ గుడి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి ఇక్కడికి వచ్చేసరికి మేబీ గుడి దగ్గర పన్నెండున్నర ఒంటి గంటకి స్టార్ట్ అయ్యి ఉంటే ఇక్కడికి వచ్చేటప్పుడు రెండు రెండున్నర అయ్యి ఉంటుంది. కోలాటం వేస్తున్నారు చూడండి. చూసారు కదా కోలాటం, ఇట్లా వేషధారణలు అన్నీ అమ్మవారి రూపం అన్నీ వేసుకొని ఇట్లా వస్తారు. అదిగోండి మా అమ్మ వచ్చేసింది కలుగోలమ్మ తల్లి. మా ఊరికి కలుగోలమ్మ తల్లి ఎంత ఫేమస్ అంటే అంత ఫేమస్, అంతలా కొలుస్తాం అనమాట మేము మా కావలి వాళ్ళం. కావలి కలుగోలమ్మ అంటే తెలియని వాళ్ళు ఎవ్వరు ఉండరు, అంత ఫేమస్ అనమాట. ఈ ఈ అమ్మవారి గుడి నేను ఈసారి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మీకు ఆ అమ్మవారి గుడి కూడా చూపిస్తాను. అమ్మవారి గుడి దగ్గర గాలి గంగమ్మ గుడి, పోలేరమ్మ గుడి కూడా ఉంటుంది. ఆ ఇద్దరు అమ్మవార్లను చూసిన తర్వాతనే కలుగోలమ్మ గుడికి వెళ్ళాలి అనే రూల్ ఉంటుందన్నమాట మాకు. సో ఈసారి వెళ్ళినప్పుడు మూడు గుళ్ళు నేను వీలైతే మీకు వీడియో తీసి చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడు ఏంటంటే ఈ మా ఇంటి పక్కనున్న రెడ్డి గారి ఇంటికి తీసుకెళ్తారు అమ్మవారిని. వాళ్ళ ఇంటికి ఎందుకు అంటే అమ్మవారికి సార ఇస్తారనమాట. అంటే చీర తాంబూలం అన్నీ ప్రతి సంవత్సరం అమ్మవారిని తీసుకెళ్తారు. అయితే ఈ అసలు తీసుకెళ్లాల్సిన రూట్ మా ఇంటి వైపు కాదు, ఇంకో సైడ్ నుంచి తీసుకెళ్ళాలి. సో అక్కడ ఈ మధ్య అటు దారి లేకుండా అయిపోయింది. అందుకనే మా ఇంటి వైపుకి వచ్చి ఇట్లా మా ఇంటి పక్కనే ఉంటుందన్నమాట రెడ్డి గారి ఇల్లు. వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి అమ్మవారికి ఇవ్వాల్సిన సారే అన్నీ వాళ్ళు ఇచ్చిన తర్వాత మళ్ళీ తీసుకొని వెనక్కి వచ్చి మళ్ళీ తీసుకొని ఊరేగింపుగా స్టార్ట్ అవుతారు.
ఈ ఊరేగింపు నైట్ స్టార్ట్ అయింది కదా, మళ్ళీ మా ఇంటి వైపు తిరిగి తీసుకొస్తారనమాట. వేరే ఊర్లు అవన్నీ తిప్పుకొని తీసుకొచ్చేసరికి మళ్ళీ మార్నింగ్ ఎనిమిది అవుతుంది, ఏడున్నర ఎనిమిది అట్లా అవుతుందన్నమాట. అంటే మార్నింగ్ వచ్చినప్పుడు వీడియో కూడా మీకు చూపిస్తాను నేను. ఇప్పుడైతే అమ్మవారికి ఇదిగోండి ఇక్కడ టెంకాయలు అవన్నీ ఇచ్చేవాళ్ళు, ఆకులు అవన్నీ ఇస్తారు, తమలపాకులు అవన్నీ ఇచ్చి పూజ ఇక్కడ అయిపోయిన తర్వాత అదిగోండి మా ఇంటి పక్కనున్న చెప్పాను కదా రెడ్డి గారి ఇంటికి అయితే తీసుకెళ్తున్నారు. అదిగోండి ఇదే మా ఇల్లు, ఈ షాప్స్ కనిపించే ఇల్లు మాది, పక్కన ఉండేది రెడ్డి గారి ఇల్లు. లోపలికి వెళ్ళి తాంబూలం అవన్నీ సార్ అవన్నీ తీసుకొని మళ్ళీ బ్యాక్ వస్తారు, అప్పుడు చూపిస్తాను మళ్ళీ. ఇదిగోండి ఆ లోపు ఇక్కడ డీజే సాంగ్స్ పెట్టారనమాట. ఆ డీజే సాంగ్స్కి యూత్ అంతా అక్కడ డ్యాన్స్ వేస్తూ ఉంది. ఇక్కడ వీళ్ళందరూ వేషధారణ వాళ్ళందరూ ఇక్కడ తిరుగుతూ ఉన్నారు. అమ్మవారి రూపం నేను ఫోటో తీస్తూ ఉన్నా అని చెప్పి ఈయన చూడండి పోజ్ ఇస్తున్నారు. మరి ఈయన ఏమంటారో నాకు తెలియదు అనమాట. తీసుకున్నావా అని అడుగుతుంటే యా తీసుకున్నా అని చెప్పా. అక్కడ ఈరదాళ్ళు కొట్టుకుంటూ ఉంటారనమాట. ఈరదాళ్ళు అంటే నాకు తెలిసి మీ అందరికి తెలిసే ఉంటుంది అనుకుంటాను. పెద్ద చాంతాడులాగా ఉంటుంది, దాంతో ఇట్లా ఒంటి మీద కొట్టుకుంటూ ఉంటారు. దగ్గర నుంచి చూపిద్దామంటే అక్కడ అంత జనాలు ఉన్నారని నేను వెళ్ళలేదు. ఇదిగోండి ఇక్కడ నుంచి అమ్మవారిని బయటకైతే తీసుకొచ్చారు. ఇలా తీసుకొని ఊరంతా ఊరేగింపు జరుగుతుంది. చాలా ఊర్లు దగ్గర దగ్గర మాకు ఊళ్ళు ఉంటాయి, ఆ ఊర్లకు అన్ని దగ్గరికి వెళ్ళేసి తీసుకెళ్తారనమాట మా అమ్మవారిని. తీసుకొని మళ్ళీ ఎర్లీ మార్నింగ్ మళ్ళీ ఇటే రావాలి, ఇటే వచ్చి మళ్ళీ గుడికి చేరుకోవాలన్నమాట. ఇప్పుడు ఊ పొద్దున ఎలా వస్తుందో కూడా చూపిస్తాను. ఇదిగోండి ఎర్లీ మార్నింగ్ మా అమ్మ వచ్చేసింది. సో మా ఇంటి వైపుకి ఇటు వచ్చిందనమాట. ఏడు చెప్పాను కదా ఏడున్నర ఎనిమిది అవుతుందని, ఏడున్నర అయితే అయ్యిందనమాట తీసుకొచ్చేసరికి. ఇది ఈరదాళ్ళు అంటే అవండి, ఇప్పుడు ఆయన కొట్టుకుంటున్నారు చూడండి, అది ఈరదాళ్ళు అంటే. అదిగోండి అలా ఆ తాళ్ళకి లాస్ట్లో అట్లా గట్టిగా ఏదో పేనినట్టు పేని అట్లా కొట్టుకుంటూ ఉంటారనమాట ఆ ఈరదాళ్ళు అనేది. అమ్మవారు వస్తుందంటే ఖచ్చితంగా ఈరదాళ్ళు, ఈ గొల్లావులు అవన్నీ, ఆ బాక్స్ అవన్నీ ఉండాల్సిందే. చూసారు కదా రాత్రి అయితే చాలా కళగా ఉంటుంది లైటింగ్లో అంతా. మార్నింగ్ అయినా బాగానే ఉంటుంది కాదని కాదు, కాకపోతే నైట్ అనేది ఇంకా కళగా ఉంటుంది లైటింగ్స్తో అనేసి. చూసారు కదండి మా అమ్మవారిని. మా అమ్మవారికి ఎంత ఫేమస్ అంటే మా ఊర్లో ఎవ్వరికి పెళ్ళైనా కూడా ఖచ్చితంగా కుంకుమ పూజ చేయించుకుంటాం మా కలుగోలమ్మ దగ్గర గుళ్ళో. అంటే ఇంటి దగ్గర నుంచి తప్పెట్లు తాళాలతో అమ్మవారికి చీర అంటే కుంకుమ పూజకి కావాల్సినవన్నీ తీసుకెళ్ళి అక్కడ పూజ చేయించుకుంటాం అనమాట. అంత ఫేమస్ మా అమ్మ, అంత నమ్ముతాం మేము. ఇదండి మా కలుగోలమ్మ గురించి. ఇంకా చాలా ఉంది, ఈసారి గుడి వీడియో తీసినప్పుడు దాంట్లో చెప్తాను ఇంకా ఏం విశేషాలు అనేసి. ఇప్పటికి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అందరికీ తెలుస్తుంది. ఖచ్చితంగా లైక్ చేయడం అయితే మర్చిపోకండి, ఇంకా నలుగురికి షేర్ అవుతుంది మీ లైక్ వల్ల, అందుకే అడుగుతున్నాను. ప్లీజ్ లైక్ చేయండి ఈ వీడియోని. అలానే కామెంట్ సెక్షన్లో మీకు ఎలా అనిపించింది, మా అమ్మవారు నచ్చిందా లేదా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. జై kalugolamma thalli. Thanks for watching. Bye bye.